హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే పైన పెంట్ హౌస్ ఫ్లోరింగ్ అయితే చేస్తున్నాము స్లాబు. ముందుగా అయితే మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ముందుగా కొన్ని జాగ్రత్తలు అయితే చెప్తాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ముందుగా ఏంటంటే మనం ఫ్లోరింగ్ చేసే ముందు ఏంటంటే స్లాబ్ అనేది నీట్గా ఉండాలి. ఇక్కడ ఏంటంటే కచ్చర లేకుండా చూస్తారు కదా, ఈ స్లాబ్ అయితే బాగా నీట్గా ఉన్నది. చూడండి, ఎక్కడ మాల్ లేకుండా ఉసుక లేకుండా నీట్గా అయితే సాఫ్ చేసుకున్నారు ఒకరోజు ముందే. అండ్ ఇంకోటి ఏంటంటే మనం స్లాబ్ వచ్చేసి ఏంటంటే స్లాబ్ పైన వచ్చేసి మనం ఉసుకతో అయితే చూసుకోవచ్చు, ఫ్లోరింగ్ చేస్తున్నాం ఉసుకతో. చాలామంది ఏంటంటే డస్ట్ వేస్తారు, మనం వచ్చేసి ఏంటంటే ఉసుకతో వేస్తున్నాము. ఉసుక అనేది ఏంటంటే ఎక్కువ మనకి మెత్తగా ఉండదు, ఎక్కువ మరి దొడ్డు ఉండదు, మీడియం సైజులో ఉసుకే తీసుకోండి. ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, ఈ విధంగా ఉసుక ఉండాలి. చూసారా ఫ్రెండ్స్, వీడియో కాల్ స్కిప్ చేయకండి, మీకు స్టెప్ బై స్టెప్ మొత్తం అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైతే స్లాబ్ ఫ్లోరింగ్ లాగుతున్నారో వాళ్ళకైతే ఉపయోగపడుతుంది, కొత్త ఇల్లు అయినా పాత ఇల్లు అయినా. ఎందుకంటే ఇలాంటి మెయిన్ ఏంటంటే క్రాక్స్ రాకుండా వాటర్ ప్రూఫింగ్ కానీ స్లాబ్ ఫ్లోరింగ్ ఎలా చేయాలి అనేది మొత్తం మీకు క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ స్లోప్ ఎక్కడ ఉండాలో కూడా చెప్తాను. మనకు స్లోప్ వచ్చేసి ఈశాన్యం సైడ్ అయితే ఉండాలి ఫ్రెండ్స్. స్లోప్ ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ సైడ్ అయితే మనకి ఈశాన్యం సైడ్ అయితే స్లోప్ అయితే ఉండాలి. చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడ నుంచి ఆ మూలకు స్లోప్ పెడతారు, అక్కడ పెట్టుకోదు. ఎప్పుడైనా సరే మనం ఈశాన్యం సైడ్ స్లోప్ పెట్టుకుంటే మనకు వాటర్ అనేది మంచిగా వెళ్తాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మనం నిన్న ఫ్లోరింగ్ చేసినాము గల్లీ, చూడండి వాటర్ అన్ని ఇక్కడ స్లోప్కి వచ్చినాయి. చూస్తారు ఈ విధంగా మనకు స్లోప్ ఉండాలి. వాటర్ చూడండి, మేము నిన్న లాగిన గల్లీ అక్కడ ఒక చుక్క వాటర్ లేవు. అక్కడ నుంచి ఇక్కడ దాకా వాటర్ నుంచి ఇక్కడ స్లోప్ దగ్గర అయితే చేసాము. చూడండి వాటర్ మొత్తం ఇక్కడ నిల్చున్నాయి. ఈ విధంగా ఏంటంటే మనం అక్కడ నుంచి ఇక్కడ దాకా స్లోప్ చేసుకుంటే వాటర్ అనేది నిలువ, వాటర్ నిలిచిన అంటే మనకి లీకేజ్ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. అలా కాకుండా ఎలా చేయాలి పద్ధతి అని చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకండి, చివరి దాకా చూడండి. మన Telugu Construction ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇప్పుడైతే మేము మాల్ అయితే కలుపుకుంటున్నాం. సిమెంట్ వచ్చేసి మనం బిర్లా శక్తి సిమెంట్ అయితే వాడుతున్నాము. చూసుకోవచ్చు ఇక్కడ మనం వచ్చేసి ఫ్లోరింగ్కి వచ్చేసి ఏంటంటే ఒక మనకి ఇట్లా ఇక్కడ చూసుకుంటే ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసి మనకి ఒక 40 ఫీట్ల ఉన్నది. ఇటు ఇక్కడ నుంచి చూసుకుంటే ఒక 20 ఫీట్ ఉన్నది. మనకి ఇది సిమెంట్ ఇసుక కానీ ఎంత పడుతుంది అంటే సిమెంట్ వచ్చేసి మనకు ఒక 15 బ్యాగుల సిమెంట్ పడుతుంది. అండ్ ఇసుక వచ్చేసి ఒక 4 టన్నులు ఇసుక పడుతుంది. ఎందుకంటే స్లోప్ని బట్టి అయితే ఒక 4 టన్నులు ఇసుక పడుతుంది. చూస్తారు కదా, సిమెంట్ వచ్చేసి మనకు బిర్లా శక్తి సిమెంట్ వాడుతున్నాం ఫ్రెండ్స్. వీడియో కాల్ స్కిప్ చేయకండి, స్టెప్ బై స్టెప్ అయితే ఒకటి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూసుకోవచ్చు, బిర్లా శక్తి కూడా మంచి సిమెంటే ఫ్లోరింగ్కి. ఇంకోటి ఫ్రెండ్స్ చూస్తే డాక్టర్ ఫిక్స్ లిక్విడ్ అనమాట. ఎందుకంటే మనం ఫ్లోరింగ్ అండ్ మాలేయకముందు ఏంటంటే మనం కళాయి వాటర్ అంటే వండు వాటర్ కలిపి అయితే మొత్తం అయితే పోసుకోవాలి. ఇది వచ్చేసి మన డాక్టర్ ఫిక్స్ లీటర్ లిక్విడ్ అనమాట. ఇది వచ్చేసి మనకి ఒక లీటర్ ఉంటుంది. ఇలాంటివి వచ్చేసి మనకి రెండు డబ్బాలు పడతాయి ఈ ఫ్లోరింగ్కి. చూపిస్తున్నా ప్రజెంట్ అయితే ఒకటి చూపిస్తున్నా. ఎందుకంటే ఈ లిక్విడ్ వేస్తే ఏంటంటే మనకి వాటర్ లీకేజ్ అన్ని క్రాక్స్ రాకుండా అయితే ఉంటాయి.
వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, చివరి దాకా చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చు మీరు, డాక్టర్ ఫిక్స్ లిక్విడ్ వేసి బకెట్లు అయితే కలపడం జరుగుతుంది. ఇప్పుడు చూడండి, మనం ఏంటంటే ఒక బస్తాకు వచ్చి 200 ml అయితే వేసుకోవాలి. మరి ఎక్కువ కూడా వేసుకోవద్దు, మరి ఎక్కువ వేసుకున్నా కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి అండ్ లీకేజ్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. డబ్బా మీద ఎంత అయితే ఉందో 200 ml ఒక బ్యాగ్కి అంతే వేసుకోవాలి, మరి ఎక్కువ కూడా వేసుకోవద్దు. మేము ఏంటంటే చాలా యూజ్ చేస్తాం కాబట్టి మాకు ఎంత వేయాలో తెలుస్తుంది. కొత్త వాళ్ళకైతే 200 ml అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ఈ విధంగా కలుపుకున్న తర్వాత మంచిగా కలపాలి. చూడండి మేము ఎలా కలుపుతున్నామో ఆ విధంగా అయితే కలపాలి. కలిపినాక ఏం చేయాలంటే ఫ్రెండ్స్, మనం ముందు అయితే మొత్తం స్లాబ్ మొత్తం ఒకసారి ఏంటంటే మొత్తం వండు వాటర్ అనేది పోసుకోవాలి. అలా పోసుకుంటే ఏంటంటే మనకి కింద ఏంటంటే స్లాబ్కి అండ్ ఈ లిక్విడ్ అండ్ కలర్ వాటర్ కలిపి వేయడం వల్ల ఏంటంటే మంచిగా మాల్ పట్టుకుంటుంది అండ్ లీకేజ్ కాకుండా చేస్తుంది. ఇదేంటంటే చాలామందికి తెలియదు ఫ్రెండ్స్, మేమైతే చూపిస్తాము. చూడండి, వండేయకముందు ఏం చేయాలంటే ముందు ఈ విధంగా వాటర్ అయితే కొట్టుకోవాలి. చూస్తారు కదా, నేను ఎలా అయితే చేస్తున్నానో అలా విధంగా మీరు ప్రాసెస్ అయితే చేయాలి. కొత్తగా ఫ్లోరింగ్ లాగే వాళ్ళైతే మీరు ఈ విధంగా అయితే చేసుకోవాలి. పాత ఫ్లోరింగ్ అయితే ఏంటంటే ముందు ఒకరోజు చిప్పింగ్ చేసుకొని అంటే లిక్విడ్ కలై వాటర్ లిక్విడ్ అనేది ఒకరోజు ముందు వేసుకోవాలి. కొత్త ఫ్లోరింగ్ అయితే ఎప్పటికప్పుడే వండు వాటర్ అంటే కలై అండ్ లిక్విడ్ వాటర్ వేసి చేసుకుంటే పర్లేదు, బాగానే ఉంటుంది. పాత అయితే ఈ విధంగా అయితే చేయాలి ఫ్రెండ్స్. అంటే ఒకరోజు మొత్తం చిప్పింగ్ చేసుకొని వండు కళాయి వాటర్ కలుపుకొని వేసుకుంటే ఏంటంటే అప్పుడు మనకి ఎక్కడ లీకేజ్ కాకుండా అయితే ఉంటుంది. కొత్తది అయితే ఈ విధంగా అయితే చేయాలి. చూడండి, ఈ విధంగా ఇగో బకెట్లు అయితే అది లిక్విడ్ వాటర్ అనమాట, అంటే కళాయి వాటర్ అనమాట. వేసుకొని ఈ విధంగా ఏంటంటే మొత్తం మన స్లాబ్ ఎంత అవుతుందో మొత్తం ఆ విధంగా అయితే పోయాలి. ఎందుకంటే కొంచెం ఎక్కడ కూడా లిక్విడ్ లేకుంటే ఏంటంటే అక్కడ ఏంటంటే వాటర్ దిగే అవకాశం ఉంటుంది. అదేంటంటే చాలామంది తెలియదు. ఎందుకంటే మీ వీడియో చివరి దాకా చూస్తే మీకు ఒక ఫ్లోరింగ్ ఎలా గుంజాలి అనేది మీకు ఐడియా వస్తుంది. అండ్ సిమెంట్ ఎంత పడితే కూడా మీకు ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, మనము ఒక 2 బ్యాగులు ఎక్కువనే పోయినా కానీ సిమెంట్ అయితే మంచిగా వేసుకోవాలి ఫ్లోరింగ్ వచ్చేటప్పుడు. ఇక్కడ చూడండి, ఈ విధంగా వండు వాటర్ అనేది ఈ విధంగా అయితే పోసుకోవాలి. కొందరు లిక్విడ్ వాటర్ అంటారు, మేము రెండు అంటాము, లిక్విడ్ వాటర్ అండ్ వండు వాటర్. ఈ విధంగా కలుపుకొని కళాయి వాటర్ అయితే ఈ విధంగా పోసుకోవాలి. చూస్తూ కదా, ఇలా పోయడం వల్ల ఏంటంటే మనకి ఇక్కడ కార్నర్స్లో అండ్ జాయింట్స్ కానీ క్రాక్స్ కానీ ఉంటే ఏంటంటే ఈ వాటర్ని అక్కడ వెళ్ళి మనం ఫ్లోరింగ్ చేసేటప్పుడు ఏంటంటే మనకి లీకేజ్ కాకుండా సైడ్స్ బయట సైడ్స్ ఉంటాయి కదా, లీకేజ్ కాకుండా ఏంటంటే మనకి ఇదైనా ఆపుతుంది. ఇదేంటే చాలామంది తెలియదు. చూసారు కదా, ఇప్పుడైతే మాల్ అయితే ఈ విధంగా గుంజుకోవాలి. చూడండి ఎలా స్లోప్లో గుంజుతున్నాము మాలు. ఈ విధంగా ప్రాసెస్ ఉంటుంది ఫ్రెండ్స్. మీ వీడియో ఏంటంటే చివరి దాకా చూస్తే మీకైతే అర్థమవుతుంది. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకండి, ఓకేనా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఫ్లోరింగ్ అయితే మొత్తం మాల్ అయితే గుంజడం అయితే జరిగింది. గుంజిన తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు మనం కారణాలు ఏంటంటే ఈ విధంగా చూడండి, గల్తలు అనేది ఈ విధంగా వేసుకోవాలి. గల్తేయడం వల్ల ఏంటంటే మనకు వాటర్ అనేది ఈ గోడగడ్డ వాటర్ అన్ని ఇక్కడ వచ్చేస్తాయి. ఇంకోటి ఏంటంటే వాటర్ అనేది అవతల సైడ్ పోకుండా ఇక్కడ సైడ్ ఏంటంటే అన్ని వాన పడ్డప్పుడు కానీ వాటర్ అన్ని ఇక్కడ సైడ్ వస్తాయి. ఇది ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే మనం గల్తా అనేది నాలుగు మూలలు వేసుకోవాలి చుట్టూ, ఎందుకంటే మనకు వాటర్ అనేది అటు సైడ్ పోకుండా అండ్ ఇక్కడనే స్లోప్ వచ్చినప్పుడు ఫ్రెషర్కి మొత్తం అక్కడ వెళ్ళిపోతుంది. ఇంకోటి చూసారుగా ఫ్రెండ్స్, మొత్తం మాల అయితే గుంజడం అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే మనం కళాయి అయితే పోయాలి. కళాయి పోసేటప్పుడు ఏంటంటే లిక్విడ్ అయితే వేయొద్దు పైన. లిక్విడ్ వేయడం వల్ల ఏంటంటే బుగ్గలు అయితే వస్తాయి. చూడండి, మేమైతే ఫస్ట్ డాక్టర్ ఫిక్స్ లిక్విడ్ అయితే ముందు వాడాం, అది కూడా ప్రాసెస్ మొత్తం చూపించాం కదా. చూడండి, మొత్తం మాల్ గుంజేసినాం మొత్తం అండ్ ఫినిషింగ్ అయితే అయిపోయింది. ఇంకోటి ఏంటంటే కళాయి పోసి ఫినిషింగ్ వర్క్ చేస్తే అయిపోతుంది. అది కూడా చూపిస్తాం, చివరి దాకా చూడండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఫ్రెండ్స్ చూస్తారు కదా, ఫైనల్గా అయితే ఫ్లోరింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ వర్క్ అయితే వచ్చింది. కలర్ కూడా చూస్తారు కదా, స్లోప్ కూడా మంచిగా వచ్చింది అండ్ వర్క్ కూడా అయితే సూపర్ వచ్చింది ఇవాళ అయితే. చూసినట్లయితే మీరు చూడండి, కలర్ కూడా ఎంత నీట్గా వచ్చింది. ఎక్కడ హోల్స్ అన్నీ చిన్న చిన్న పొక్కలు లేకుండా నీట్గా అయితే మళ్ళీ డబల్ కోట్ అయితే కలర్ అయితే కొట్టడం అయితే జరిగింది. చూసుకున్నట్లయితే చూడండి, చూస్తారు కదా, ఈ విధంగా మనం వాటర్ ప్రూఫింగ్తో స్లాబ్ ఫ్లోరింగ్ ఈ విధంగా చేసుకోవాలి ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, ఈ విధంగా మనము ఫ్లోరింగ్ అయితే ఈ విధంగా అయితే చేసుకోవాలి స్లాబ్ పైన. ఎందుకంటే మళ్ళీ డబల్ డబల్ కాకుండా ఒకటేసారి ఈ విధంగా చేసుకుంటే ఏంటంటే మనకి నీట్గా ఉంటుంది అండ్ క్రాక్స్ కాకుండా వాటర్ లీకేజ్ కాకుండా ఉంటుంది. చూసుకుంటే అయితే. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియో మంచి వీడియో మీకు తీసుకొస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.